నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చూస్తే జనసేన పార్టీని పెట్టి ఎన్నో అవమానాలు బరాయించాడు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. అయినా పవన్ కళ్యాణ్ గారు భయపడలేదు. ఒకే శక్తి, ఒకే ధైర్యం, నేను ఎప్పటికైనా సరే పార్టీని ఎదగాలి, పార్టీని అధిగమించాలని 10 సంవత్సరాలు పడిన కష్టము లేదు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. వైసీపీ ప్రభుత్వంలో కావచ్చు, అంతకుముందు కూటమి తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా కొన్ని అవమానాలు జరిగినాయి మన పవన్ కళ్యాణ్ గారికి. ఇంకా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఒక ఎమ్మెల్యే గెలిస్తే కూడా ఆ ఎమ్మెల్యేని తీసుకోవడం, 2 తావల పార్టీ ఓడిపోయాడు అని పవన్ కళ్యాణ్ గారిని అనరాని మాటలు కూడా అన్నారు. వైసీపీ నాయకులు ఒక్కొక్కరు అయితే 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు. రోజా గారు అయితే జగన్ ఎంటికి పీకలేవు, నీకు గాడిదకి లేక వయసు వచ్చింది అని పవన్ కళ్యాణ్ గారిని కూడా అనడం, ఎంతోమంది పవన్ కళ్యాణ్ గారిని ఎక్కిరించడం, కొడాలి నాని అయితే జగన్ మాజీ మంత్రి చేస్తే నేను ఏమో చేసుకుంటా అన్నాడు. అట్లాంటి కొడాలి నానీలు ఎక్కడెక్కడో గాలి కొట్టకపోయారు జనసేన ప్రభంజనానికి. అదే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనసేన సమావేశం విశాఖపట్నంలో నిర్వహించారు. ఆ విశాఖపట్నంలో జన సైనికుల కోసం ఆయన చేసిన ప్రసంగం చూస్తే బూస్ట్ బొమ్మలు వస్తాయి. ఆయన ప్రసంగం చూస్తూ ఉంటే జన సైనికుల్లో ఒక ఆనందం, ఒక ధైర్యం, మాకు ఒక మంచి నాయకుడు అని వాళ్ళు నమ్మారు. అట్లాంటి జన సైనికుల కోసం మన పవన్ కళ్యాణ్ గారు జన సైనికుల కోసం త్రిశూల్ గుర్తింపు, నాయకత్వం, భద్రత కల్పిస్తానని కూడా పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే, గత 10 ఏళ్లలో ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నాను, అవమానాలు భరించాను, ఇష్టమైన సినిమాలను వదులుకున్నాను, కుటుంబాన్ని విస్మరించాను, పిల్లల ఎదుగులను కూడా గమనించలేకపోయాను. అయితే పార్టీని మాత్రం వదలలేదు. నేను చెప్తే కదా, 10 సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారు ఎన్నో బాధలు పడినారు అని. కానీ ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ కష్టానికి తగిన ఫలితం వచ్చింది, చూసింది. అదే పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన. జనసేన కోసం పవన్ కళ్యాణ్ గారు ఎన్నో కష్టాలు పడ్డారు, సినిమాలు కూడా వదులుకున్నాడు. ఇంకా ఏం చేస్తున్నాడంటే, ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు ఏమనేది కూడా తెలియాలి. 10 ఏళ్ళ సమయం ఇవ్వండి, నాకు దేశ పునర్నిర్మాణ నేతలుగా మారుస్తా. మండల స్థాయి నుంచి పార్టీని ప్రవేశిస్తా. ప్రతిరోజు 4 గంటలు కేటాయిస్తా. సినిమాల్లో హీరోనే అయినా లోపల రగిలే అగ్నిగుండంలా ఉంది. కూటమితో కోపతాపాలు వద్దు, మేము వచ్చాక చాలానే చేశాం. విశాఖ ఉక్కుపై ప్రైవేటీకరణ ఆపాం. పోలవరానికి ఏళ్ల కోట్లు తెచ్చాం. 67 లక్షల మంది తల్లులకు ఆర్థిక సహాయం. దీపం 2 కింద ఉచితంగా కోటి సిలిండర్లు. బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. పంచాయతీల్లో 4000 కిలోమీటర్ల సీసీ రోడ్డు. 1.2 కోట్ల మందికి తాగునీరు అందించాం. చూడండి, పవన్ కళ్యాణ్ గారు అదే చెప్తున్నారు. 10 ఏళ్ళు నేను కష్టపడినా పార్టీని వదలలేదు. వైసీపీ ప్రభుత్వము వచ్చిన తర్వాత రాష్ట్రం అల్లాకోలం అయిపోయింది. అట్లాంటప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇవన్నీ చేయగలుగుతున్నాము అనేది కూడా మన పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. త్రిశూల్ అంటే ఏమి అనేది కూడా మన పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. త్రిశూల్ గుర్తింపు, నాయకత్వం, భద్రతగా పేర్కొన్నారు. 10 ఏళ్ల సమయం నాకు ఇవ్వండి, దేశ పునర్నిర్మాణం చేసే నాయకులుగా మారుస్తాననేది కూడా పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. విశాఖపట్నంలోని ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో శనివారం సాయంత్రము సేనాతో సేనాని పేరిట క్రియాశీల కార్యకర్తల సమావేశము నిర్వహించారు. దీనికి 15,000 మందిని ఆహ్వానించారు. ఒరిస్సా, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర నుంచి కూడా అభిమానులు తరలివచ్చారు. అభిమానుల గురించి గంటసేపు ఆయన ప్రసంగించారు. ఎందుకు జనసేన ఆవిర్భావం నుంచి కూటమి ప్రభుత్వ భాగస్వామిగా ఎదగడం వరకు పుష్కర కాలంలో ఎదుర్కొంటున్న ఆటుపోట్లను వివరించారు. చూడండి, ఆయన ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉంటే ఆ కూటమి ప్రభుత్వంలో యొక్క ఎలా ఉన్నాం, కూటమి ప్రభుత్వంతో సర్దుకోండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం 15 సంవత్సరాల వరకు కలిసి ఉండాలా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే కూటమి ఉండాలి అనేది కూడా పవన్ కళ్యాణ్ గారు వివరిస్తున్నారు. ఇంకా భవిష్యత్తు పార్టీ ఎలా ఉంటుందనే అనేది కూడా ఆయన మాట్లాడాడు. అన్నీ తట్టుకొని నిలబడినందునే ఇప్పుడు భారతదేశంలో 100% స్ట్రైక్ రేట్ సాధించిన పార్టీగా గుర్తింపు వచ్చింది. 21 ఎమ్మెల్యేలు నిలబడితే 21 మంది గెలిచారు. 2 ఎంపీలు నిలబడితే 2 ఎంపీలు గెలిచారు. 100కు 100% స్ట్రైక్ రేటుగా సాధించిన పార్టీ ఇంతవరకు లేదు. కానీ jenasena party ఆ రికార్డును బద్దలు కొట్టుకునింది. ఇంకా ఏం చెప్తున్నారంటే మన పవన్ కళ్యాణ్ గారు, అధికారంలోకి వచ్చాక ఏం చేశారని చాలామంది ప్రశ్నిస్తున్నారు. చాలానే చేశాం. చూడండి, మన పవన్ కళ్యాణ్ గారు అదే చెప్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాం. 2 విడతలుగా 8,625 కోట్లు, 3,295 కోట్లు ఆర్థిక సహాయం అందించారు. పోలవరం ప్రాజెక్టుకు 12,157 కోట్లు, రెండోసారి 5,936 కోట్లు మంజూరు చేయించాం. తల్లికి వందనంలో 67,000 67.27 లక్షల మంది తల్లులకు ఆర్థిక సహాయం చేశాం. దీపం 2 పథకం కింద కోటి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇప్పించాం. 3 సార్లు ఉచిత గ్యాస్కు 13,425 కోట్లు కేటాయించాం. స్త్రీశక్తి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నాం. దీనికి 2,000 కోట్లు కేటాయించాం. పంచాయతీల్లో 4,000 కిలోమీటర్ల సీసీ రోడ్లు వేయించాం. జలజీవన్ మిషన్ కింద 12 కోట్ల మందికి 7,910 కోట్లతో తాగునీరు అందించే ఏర్పాటు చేశాం. చూడండి, ఇవన్నీ మేము చేశాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ చేయగలిగాం. ఇవన్నీ ఏం చేశారని కొంతమంది అడుగుతూ ఉంటే ఇవన్నీ మేము చేశాం అనేది కూడా మన పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. త్రిశూల్, జన సైనికుల కోసం త్రిశూల్. కుల పోరాటాలు, మత విద్వేషాలు, ప్రాంతీయ విభేదాలు ఎప్పుడూ ఉంటాయి. నిత్యం వాటి కోసం పనిచేస్తే ప్రజలకు కూడు గూడు ఉపాధి ఎవరిస్తారు అని మన పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. ఎందుకంటే 2019 నుంచి 2024 మధ్య 5 ఏళ్ళు అన్ని విధాలుగా నేటి అధికార పార్టీ నలిపేసింది. కులాలను కలిపి ఆలోచన చేశా, పర్యావరణం గురించి మాట్లాడా, అవినీతి రహిత సమాజం కావాలన్నా రోజుకో మాట చెప్తూ వచ్చారు. కాంపిటీషన్లో ఉన్నారని చాలామంది అన్నారు. కానీ కార్యకర్తలైన మీరంతా నమ్మారు. మీలో నాలో భవిష్యత్తు చూశారు. ఆ ఫలితమే 21 మంది జనసేన గెలుచుకున్నారు. జనసేన 150 మందిలో మొదలై నేడు 15,000 మందికి క్రియాశీల కార్యకర్తలు, 12 లక్షల మంది సభ్యత్వంగా కలిగిన పార్టీగా ఎదిగింది. చూడండి, అదే మన పవన్ కళ్యాణ్ గారు యొక్క చెప్తున్నారు. ఇంకా ఏమిటంటే పార్టీ కోసం అనేక కష్ట నష్టాలు ఓర్చి పనిచేస్తున్న జన సైనికులు, వీర మహిళలు కష్టమైన ఎరవకుండా అండగా నిలబడారు. ఇంకా నుంచి ప్రతి ఒక్కరూ వేదికపై నుంచి మాట్లాడి తమ అభిప్రాయాలను చెప్పాలి. గడిచిన 10 ఏళ్లలో తగిలిన ప్రతి దెబ్బతో రాటుదేలుతూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకెళుతూ మరింత ధైర్యంతో పనిచేస్తున్నారు. ఈ ప్రయాణంలో ఏ పదవి హోదా ఆశించకుండా పనిచేసే వీర మహిళలు, జన సైనికులు నిజంగా అన్సంగ్ హీరోస్, మీరంతా నిజమైన యుద్ధ వీరులే. సినిమాల్లో హీరోయిన్ అయినా లోపల రగిలే అగ్నిగుండము అది బయట వారికి తెలియదు. జనవాణి కోసం నేను విశాఖ వస్తే నోవోటెల్ హోటల్లో బంధించారు. భీమిలి జనసేన నాయకులపై హత్యాయత్నం కేసులు పెట్టారు. అయినా ఆ రోజు భయపడలేదు. ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా తెలుసు, అయినా ఒక ఫోన్ కాల్ కూడా చేయలేదు. ఇది నా నేల, నేనే తేల్చుకుంటానని పోరాడా. జనసేన వీర మహిళలు ఈదుల్లో పేరెంటాలకు వెళ్ళాలి, ఊర్లో పోరాటాలు కూడా చేయాలి. మహిళలకు 33% రిజర్వేషన్లు తప్పనిసరిగా అమలు చేస్తాం. అయితే అవి భర్తల ఆసామాజీతో పనిచేసేవారికి కాదు, స్వతంత్రంగా పనిచేసే వారికే ఇస్తాము. అది కూడా చెప్తున్నారండి. కూటమి బలంగా ఉండాలి, లేదంటే రాష్ట్రానికే నష్టం. కూటమి బలంగా ఉండాలి. తెలుగుదేశం పార్టీతో ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే నాకు చెప్పండి, వాటిని సరిచేస్తాము. కోపతాపాలకు పోయి కూటమి విడిపోయేలా చేయొద్దు, అలా చేస్తే ప్రజలకు రాష్ట్రానికి నష్టం జరుగుతుందని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఇది పవన్ కళ్యాణ్ గారి యొక్క త్రిశూల్ జన సైనికుల కోసం త్రిశూల్ కార్యక్రమం నిన్న విశాఖపట్నంలో చేసిన అంశాలండి. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.